ఏంట స్టాండింగ్స్ మీ పంచే పొట్టిరాజు ఎప్పుడు రూపాయి కూడా సంపాదించమని చెప్పి నీ వైఫ్ వైఫ్ంటది కదా మా లవ్ మ్యారేజ్ కదా కొద్ది చెప్పేది నాలుగు వందలు పెట్టి ఎనిమిది పనసకాయలు తెప్పించాను రా ప్రతి ఒక్కరు చాలా అంటున్నారు డిమాండ్ బాగా పెరిగిపోయింది కాయ అన్న కొనేస్తారు అవి మా దగ్గర కొనుక్కుని తిరిగి నువ్వు అమ్ముకున్నావు అనుకో అరగంటలో నాలుగు వందల లాభం ఆలోచించుకో ఫార్ హండ్రెడ్ ఇంకో ఏలుత్త ఈ లాభం మట్టుకుని నీ వైపు చూపించనుకో చాలా సంతోషపడుద్ది నైట్ తన దగ్గర నీ వాల్యూ చాలా పెరిగిపోద్ది చూడ బాబోయ్ టం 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 ఎందుకు పనికిరా అని ఎదవని సంపాదించడం తెలియని చమట తిరిగిపోస్తుంటే కదా ఆ అవును కరెక్టే కదా ఏ కరెక్ట్ కాదు ఏడితే కరెక్ట్ నాలుగు వందలు ఏడ అయ్యి అరగంటలో వాటిని ఎనిమిది వందలు చేసి చూపిస్తాను పేరు కాడదానా పేకు నొక్కి చంపొస్తాను ఎక్కడికి పలుచకాల వ్యాపారం మర్యాదగా ఇస్తావా లేకపోతే ఈ తాడు ఈ మనిషి మీద ఎందుకు వేళ చాలా నమ్మకం కలిగేస్తుంది ఇదిగో థాంక్స్ ఫస్ట్ టైం అడగ్గా ఇచ్చేసింది మా సర్వోజని నీ టైం పోందరు నాలుగు వందలు ఫస్ట్ టైం బిజినెస్ చేస్తున్నాను ఓ యాభై తక్కించుకోకూడదు కూడదు వ్యాపారం వ్యాపారం లాగా చేయలే గోంచం చేరు కొత్తకే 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 కొత్తగా కనాతరే పర్సన్ ముట్టేది చెక్కకెళ్ళేది ఎక్కడ ఎక్కడ నీ ఎక్కడ ఆ ఆలోచించుంది ఇందులో పంచకాయలు అయ్యి ఇందులో పంచకాయలు ఉండాలి చూసారేంటి పలసకాయల నాకేం తెలుసా వచ్చేసావా అంత పోతావు ఇందులో కాయలు లేవు అయితే ఓకే నా బ్రాండ్ అగరుత్తులు అంబికా దర్బార్ పట్టి కదా సైకిల్ బ్రాండ్ అగరుత్తులు వాసన వస్తుంది ఏంటి ఇదేంటి బాబా వెనకాల కల్కి భగవాన్ అంటే నేను లేనప్పుడు ఈ రూమ్ లో ఎవరు ఉంటున్నారు ఏమిటి ఉద్దేశం ఫస్ట్ లో మిమ్మల్ని చూడగానే పడిపోయానండి అందుకే చేయరిగింది నా రూమ్ కి రెండు తాళం చెవులు ఉన్నాయి అవునా అవునమ్మా మా బావకి రెండు చెవులు ఉన్నాయండి కానీ మీరు మాట్లాడే సైడ్ వినిపించదు నువ్వు అనవసరంగా వాక్ డూప్లికేట్ కి నీ దగ్గరే ఉంది కదూ అది ఆ డూప్లికేట్ గడి దగ్గరే ఉందండి నువ్వు నోరు మీరా యా ఆ ఏంటమ్మా చెప్తున్నావ్ సచ్చానందం ఆ రెండోకి ఎక్కడ ఉందని అడుగుతున్నాను నిన్ను అది అదేరా అదేరా కదా ఆ నోరు మీ అది నా దగ్గరే ఉందమ్మా నీ దగ్గరే ఉందంటున్నావ్ ఒకసారి చూపించమంటే దెబ్బైపోతా ఇదిగో అది నీ దగ్గర ఎక్కడ ఉంది ఆ నిల్ బ్యాలెన్స్ గేడ్ దగ్గర ఉంది ఆడికి ఇచ్చాడు ఈ పిల్లకి ఆ నిల్గా ఉండేటట్టు తెలిసిపోయింది ఏదైనా ఐడియా చెప్పరా ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తే బ్యూటిఫుల్ ఐడియా ఇస్తాను చెప్పరా ఎలాగో ఇరుకుపోయావు కాబట్టి అసలు విషయం చెప్పి నీకు తెలియకుండా చిన్న పొరపాటు చేశానమ్మా ఇంటర్వ్యూ ఉందని మా ఊరి నుంచి బంధువులు కూడా అప్పుడు వచ్చాడు నీ రూమ్ కి ఇచ్చాను ఆ ఇంటర్వ్యూ అయిపోగానే వెళ్ళిపోతాడమ్మా ఆ ఇంటర్వ్యూ ఎన్ని సంవత్సరాలు కావద్దో తెలియదండి నైట్ వాచ్ ఐదు సంవత్సరాలు బాండ్ రాశాడు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అసలు చెప్పకుండా నా రూమ్ కి ఎవరేమన్నారు నేను లేని లో నా రూమ్ లో ఉంటూ దేవుడి దగ్గర పూజ చేసి అగరతులు వెలిగిస్తాడా అగరతులు ఏంటండి సిగరెట్లు వెలిగించేసాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు చూడు ఈసారికి క్షమిస్తున్నాను ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరిగిందనుకో పోలీస్ స్టేషన్ వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇచ్చి హౌస్ ఓనర్ తో చెప్పి నువ్వు ఇక్కడ లేకుండా చేస్తాను ఎర్రడాబా ముందు కూర్చొని గుట్టలు కొట్టలు చుట్టలు కలిస్తే చలపతిరావు రెండో కూడా మొదటారావు ఏం చేశాడో తెలుసా ఆడ ఆశాభాషి మనిషి కాదండి రెండో పెళ్ళనుకుంటున్న మొదటి కొడుకు కదండి తల్లికి తండ్రికి చెప్పకుండా పెద్దమ్మ ప్రాపర్టీకి ప్లాన్ అండి అప్పుడే తల్లి పేలేరు పట్టుకుని నువ్వు ఎలాగో చచ్చిపోతావు కదా అవని గడ్డలో నీకు ఆవిడ ఏం చేసిందంటే అదే లేచి చేతో కొట్టి కుడికాలు తన్నేసింది వీడేమో నిద్రపోతున్న మీద పడిపోయాడు వేరభద్రు చచ్చిపోయాడు చచ్చిపోయి బతికిపోయాడు అసలు ఈ లేడీస్ అంతా ఇంతేనండి దేవిస్తే పాత పూజ పగబడితే దేహ పూజ మొన్నటి మొన్న పెళ్లలో ఒక పెళ్ళం ముగ్గుడు తింటున్నాడని ముక్కల కింద నరికేసి నాలుగు రాకాలలో సద్దు వీడెవడో నాకంటే ఎక్కువగా ఉన్నాడు హోమియోపతి వాడరా తగ్గిపోద్ది నువ్వు రా మొన్న నేను ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయిందా అది తెచ్చాడా ఏంటి అవటం అండి అక్కడికి అటుకే కిస్త్రీ పెట్టి తోశాను టైం కాడు పక్క తప్పుకోవడం వల్ల తలకి తగలవలసింది దెబ్బ జబ్బకి తగిలి జబ్బేం పోరు అబ్బర్ సరిగ్గా నాకు అలా జరిగింది మనిషి పనులు మనుషులు ఉంటారు లేదు కరెక్ట్ ఈసారి వాడు ఏం చేస్తూ పోతాడో మంచి ఐడియా చెప్పండి హండ్రెడ్ రూపీస్ అవుద్ది ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలి ఈసారి ఇస్త్రీ పెట్టి పడేయడం ఎనప్ పెట్టి జరపడం కాదు లేటెస్ట్ ఐడియా చెప్తాను రాత్రుల్లో ఏం తింటాడను చేపల పులుసు మాంసం ఇగురు లేకపోతే ఎదవక ముద్ద దిగతాను కరెక్ట్ గా నాకు అదే అలవాటు మనిషిని పోలేని మనుషులు ఉంటారన్నా కరెక్ట్ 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 అని అంటావా కరెక్ట్ నా సాపి అబ్బాయి గారికి ఐడియా ఇచ్చి పంపించు ఇదిగో రే ఆడి పెళ్ళం చేత రాత్రులు తిని చేపల పులుసులో పురుగుల ముందు కల్పించాయి స్మెల్ వస్తుందేమో పిఠాపురం నువ్వు జాన్సెంట్ జల్లు నువ్వు వెళ్ళు సారీ సార్ ఏదో పొరపాటు జరిగిపోయింది హిట్ జరిగిపోవటం ఇదే లాస్ట్ వార్నింగ్ మళ్ళీ ఈ సీన్ రిపీట్ అయిందో చెత్త సూట్ కేసు డొక్కు గిటారు బయట పారేస్తా ఈ పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను జరిగితే మీరు చెప్పినట్టే చేతులు గాని చూస్తాను పదరా పద పద మన ఇద్దరే ఉన్నాం కాబట్టి ఓపెన్ గా మాట్లాడుతున్నాను ఇదేం బాలేదు నేను చాలా ఫీల్ అవుతున్నాను అరే దీపం పెట్టి అగ్రతలు వెలిగిస్తే అది పెద్ద నేరమా ఆ విధాలు ఇద్దరు వచ్చి వచ్చినట్టు వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతారా ఇప్పుడు నువ్వైనా సపోర్ట్ వచ్చావా రాలేదే ఉండాల్సినప్పుడు ఉండవు రావాల్సినప్పుడు రావు ఏవి స్ప్రింప్లయా బాబు ఏవి క్యారెక్టర్ అయిన సర్లే మన మధ్య పూజలు పునస్కరాలు మాములే కానీ అగరబత్తులు మాత్రం క్యాన్సల్ సీ విశ్వ సత్యానందానికి తెలిస్తే ఇప్పుడు ఏం చెయ్యాలి నిజం చెప్పేస్తే నమస్తే మీరు ఎవరో నాకు తెలియదు నేను మీకు తెలియదు ఎంసీఏ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యి ఉద్యోగం దొరక్క బతకడానికి నైట్ వాచ్ మ్యాన్ జాబ్ చేస్తున్నాను మీకు ఆశ్చర్యంగానే ఉంటుంది నాకు తెలుసు ఏం చేస్తాం చెప్పండి నా పరిస్థితి అలాంటిది అన్నట్టు మీకు తెలియకుండా మీ గదిలోనే నెల రోజులుగా ఉంటున్నాను ఎక్కువ అద్దె పెట్టి సొంతంగా రూమ్ తీసుకులేనండి అని రిక్వెస్ట్ చేస్తే సత్యానందం ఏర్పాటు చేశాడు చెప్తా తొందరపడి అతన్యానికి అనకండి నన్ను బయటికి ఎంటేస్తాడు పగలంతా మీరుండరు రాత్రులు నేనుండను కాబట్టి నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు అసలు మీకు ఉత్తరం రాయటానికి కారణం ఏంటంటేనండి మీరు ఈ గదిలో అందంగా డెకరేట్ చేసుకున్న కృష్ణుని బొమ్మ పొరపాటు నా చేయి తగిలి కింది పడి పగిలిపోయిందండి పగిలిన మొక్కలు బయట పారేసి ఏమి టెస్కేప్ అవ్వచ్చు కానీ నేను అలా ఉండలేనండి అది నా వీక్నెస్ అంచేత నిజాయితీగా జరిగింది జరిగినట్టుగా మీకు చెప్పి గిల్టీ ఫీలింగ్ దూరం చేసుకోవాలని ఉత్తరం రాస్తున్నాను మీరు పర్మిట్ చేస్తే తప్ప నేను ఇక్కడ ఉండలేను కదండి అన్నట్టు ప్రతిరోజు ఈ రూమ్ డెకరేషన్ చూస్తున్నానండి మీ టేస్ట్కి నా జోహార్లు అండి మీ థాట్స్ ఇంకెవ్వరికీ రావు మీలాంటి మనుషులు నూటుకో కొట్టుకో ఒక్కళ్ళు ఉంటారండి నిజం మళ్ళీ మండిపడతారో మండి ఇక మీ ఇష్టం బాయ్ ఇట్లు మీరు ఒప్పుకుంటే ఎప్పటికీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనుకుంటున్నా మీ రూమ్మేట్ ఆశ్చర్యం మీరు నెల రోజులుగా ఉంటున్నా అసలు అనుమానమే రాలేదు నిజాయితీగా ఈ సంగతి రాసినందుకు అభినందిస్తున్నాను ఓనర్ తో చెప్పి మిమ్మల్ని బయటికి పంపించగలను కానీ మంచిని ధర్మాన్ని నిజాయితీని శిక్షించిందని అవుతాను చిన్న హెల్ప్ చేస్తారా అల్మరాలు షుగర్ కింద డబ్బులుంటాయి మీరు బయటికి వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్ తెచ్చి కాచి తోడేయండి రాత్రికి పెరుగుండదు అన్నట్టు ఉప్మా చేశాను జీడిపప్పు అది వేశానేమో మంచి టేస్ట్ గా ఉంది చెది బాగుంద లేదో చెప్పండి. బాగుపోతే బయట పరియండి. బాయ్ yes. ఆ ఏవి టేస్ట్ ఏవి టేస్ట్? నో కాఫీ కావాలి. ఓకే సార్. ఓహ్ సారీ అండి. ఏటాయా మా మేడం గారు బ్యాగ్ దమ్మన్నారండి అది మీద పడిపోతావా ఇదిగా థ్యాంక్స్ అండి మేడం నా పెట్టాను ఇందాక నీ ఎదురుగా కూర్చుని కాఫీ తాగాడే అతనే తీసి వేరే ఇంకొకటి ఇచ్చి పంపించాడమ్మా దొంగతనాల్లో ఏదో స్థైలు కోఆపరేటివ్ పద్ధతి బయటికి వెళ్ళాక ఇద్దరూ పంచుకుంటారు వాడు ఫేస్కి గుర్తేగా